మనలాంటి అద్దె ఇంట్లో ఉండే వాళ్ళ జీవితాలలో రోజూ ఇలాంటివెన్నో కారణాలు. అద్దె ఇల్లే ప్రాబ్లమా? జీవితంలో సొంత ఇల్లు కొనలేమా?
ఏంటి బాధలు నాకు? ఎప్పుడూ ఇంటి ఓనర్స్తో గొడవలు, ఈ అద్దె కొంపలో సుఖం లేని బ్రతుకు. పేరుకు ఉద్యోగమే కాని ఇంతవరకు సొంత ఇల్లు లేదు. చూడు, సిగ్గు లేకుండా దర్జాగా ఎలా కాలుపైన కాలేసుకుని పేపర్ చదువుతున్నాడో. తాగండి. లక్ష్మీ, ఏంటమ్మా ఇటొచ్చావ్?
రావచ్చా? రోజూ మీ గొడవ వింటుంటాను. మనలాంటి మధ్యతరగతి వాళ్ళ కోసమే శ్రీ సిటీ వెంచర్ని స్థాపించారు. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి.
నా పేరు భవానీ అండి. మేము సారపాక నుంచి వచ్చాము. పేపర్లో ప్రకటన చూసి శ్రీ సిటీది చూసి వచ్చామండి. చూశాక నచ్చి సుందరం ఫైనాన్స్ ద్వారా లోన్ తీసుకుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసామండి. బాగుందండి, చాలా హ్యాపీగా ఉన్నాం. శ్రీ సిటీ వాళ్ళకి thanks.
నా పేరు బోదెడ్ల సునీత అండి. పాల్వంచి నుంచి వచ్చామండి. మా హస్బెండ్ వచ్చేసి కేటీపీఎస్లో ఎంప్లాయ్ అండి. మేము ఈ శ్రీ సిటీ గురించి పేపర్లో యాడ్ చూసామండి. వాళ్ళు చూపించారండి శ్రీ సిటీ మొత్తం. చాలా బాగా అనిపించింది. పొల్యూషన్ లేని ప్లేస్ అనిపించిందండి. వెంటనే తీసుకున్నామండి.
నా పేరు నాయక్ అండి, మాది ఖమ్మము. ఆ శ్రీ సిటీ వెంచర్ గురించి యాడ్ చూసాము. ఇంతకుముందు కూడా చాలా వెంచర్ చూసాం, చాలా ఇల్లు చూసాం, ఇండిపెండెంట్ హౌసెస్. సో ఏది చూసినా కానీ చాలా ఎక్స్పెన్సివ్గా అనిపించింది. కొనలేని పరిస్థితుల్లో ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు కొనలేని లాగా ఉన్నాయి. సౌకర్యాలు కూడా ఏమి అంతగా ఇచ్చేట్టుగా లేదు. సో శ్రీ సిటీకి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ సౌకర్యాలను చూసాం, చాలా బాగా చేశారు. DTCP layout.
రండి మేడం, కూర్చోండి. ఎలా ఉంది మా శ్రీ సిటీ?
చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. శ్రీ సిటీలో ఇల్లు తీసుకుందామని మేము డిసైడ్ చేసుకున్నాం సార్.
Okay madam. Okay.
కాకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ తక్కువగా ఉంది. 3 lakhs మాత్రమే ఉందన్నమాట. అందు గురించి ఆలోచిస్తున్నాం.
No problem madam. మీకున్న 3 lakh rupees మాకు డౌన్ పేమెంట్ చేయండి.
ఓకే.
మా దగ్గర all bank loans available madam.
Okay, thank you sir. రేపొచ్చి డౌన్ పేమెంట్ చేస్తామండి.
Okay అండి,
రేపొచ్చి కలుస్తాం. Okay.
thank you. Excuse me sir.
మేడం గారు సారు సైట్ చూశారు సార్. 1000 SFT building okay చేశారు. ఈరోజు అడ్వాన్స్ పేమెంట్ చెక్ ఇవ్వడానికి వచ్చారు sir. Sir madam full satisfy అయ్యారు సార్.
ఓకే,
వాళ్ళే డైరెక్ట్గా మిమ్మల్ని కలిసి చెక్ ఇద్దాం అనుకున్నారు. అలాగే మిమ్మల్ని పరిచయం చేసినట్టు అవుతుందని తీసుకొచ్చాను సార్.
సో నచ్చింది కమ్మా?
తీసుకోండి సార్. నచ్చింది సార్. అంతా ఓకే.
Thanks అండి, మా శ్రీ సిటీకి వచ్చి ఇంటిని కొనుగోలు చేసినందుకు చాలా thanks చెప్తున్నాను. ఈరోజు ఎలా నవ్వుతూ ఎలా వచ్చి మా శ్రీ సిటీలో ఇల్లు తీసుకున్నారు, గృహప్రవేశంతో కూడా అలానే నవ్వుతూ మీరు మాకు గృహప్రవేశం చేయాలి మా శ్రీ సిటీలో అని నేను మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
తప్పకుండా sir.
Sri City gated community venture, Khammam.